భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున వర్షాలు వచ్చి ఒక వారం పది రోజుల పాటు సుదీర్ఘమైన వర్షాలతోటి రంగంలో పనిచేస్తున్న కార్మికులు అందరూ కూడా చాలా నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ వర్షాల కారణంగా ఇండ్లు పడిపోయినాయి, రోడ్లు చెడిపోయినాయి. అదే రకంగా చాలామంది పిడుగులు పడి లేకపోతే వర్షాలకు తడిసి ఆరోగ్యాలు పాడైపోయి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమాన స్థాయిలో వాళ్ళకు సహాయం అందించాల్సినటువంటి అవసరము, బాధ్యత ఉంటుంది. కానీ ప్రభుత్వాలు అట్లా చేయకుండా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఒక పక్క సాయం చేస్తామని మాట్లాడుతూ ఉన్నది, కానీ ఇప్పటివరకు ఒక రూపాయి సాయం ప్రకటించినటువంటి పరిస్థితి లేదు. అధికారులు కానీ కేంద్ర మంత్రులు కానీ పర్యటించినటువంటి దాఖలాలు లేవు. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ రాష్ట్రానికి సంబంధించి పెద్ద మొత్తంలో సాయం చేసే ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తున్నారు. అక్కడ కూడా చేస్తారా చేయరా తెలియదు, కానీ తెలంగాణ రాష్ట్రానికి మాత్రము ఏమీ విధించేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పక్షపాత వైఖరిని విడనాడాలి. భారతదేశము ఇది, భారతీయులు నష్టపోయారు, భారతదేశంలోనే వర్షాలు పడ్డాయి, అధిక వర్షాలు పడ్డాయి. కాబట్టి వెంటనే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి అతివృష్టి రివాజుని దృష్టిలో పెట్టుకొని జాతీయ విపత్తుగా ప్రకటించి పెద్ద ఎత్తున సహాయం అందించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే రకంగా ఇప్పుడు ఈ అతివృష్టి కారణంగా నష్టపోయినటువంటి రైతులకు ఎకరాకు ముప్పై వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి. ఈ వర్షాల కారణంగా చనిపోయినటువంటి వాళ్ళకు పది లక్షల రూపాయల ప్రమాద బీమా ఇవ్వాలి. అదే రకంగా ఈ అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఆటో వర్కర్సు, అమాలి వర్కర్సు, చాటా వర్కర్సు, స్వీపర్లు, ఇట్లా భవన నిర్మాణ కార్మికులు, అన్ని రంగాల కార్మికులకు సంబంధించిన ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలనేది మా డిమాండు. అదే రకంగా గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రోడ్లు నాశనం అయిపోయినాయి, పాడైపోయినాయి. ఆ పాడైపోయిన రోడ్లన్నింటినీ కూడా వీలైతే సైనిక వ్యవస్థను దింపైనా కానీ యుద్ధ ప్రాతిపదికన రోడ్ల వ్యవస్థను బాగు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము భారత కమ్యూనిస్టు పార్టీ నారాయణపేట జిల్లా సమితి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.